పచ్చడి అండి, పుదీనా రోటి పచ్చడి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర, బెల్లం, ఉప్పు, చింతపండు చెట్లో నానబెట్టానండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని అన్నీ ఏగాలి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి. ఎండుమిరపకాయలు వేగినాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో జీలకర్ర వేసి, తర్వాత ఉల్లిపాయ వేసి వేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేగాలండి ఉల్లిపాయ. తర్వాత పచ్చివాసన వస్తుంది. అండి ఉల్లిపాయ. ఇప్పుడు కరివేపాకు వేసుకొని కొంచెం కరివేపాకు కొంచెం వేగనిచ్చి ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కొంచెం మగ్గనివ్వాలండి.
ఇదిగోండి మగ్గిపోయిందండి. రెండు నిమిషాల పాటు మగ్గాలి. కొత్తిమీర పుదీనా పచ్చివాసన రాకుండా ఇంకా మగ్గిపోయింది. ఇప్పుడు మామూలుగా వెల్లుల్లిపాయలు పైన వేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం ఇందులోనే వేసుకుంటే ఇలా రాక మిక్సీ కొట్టుకోవాలండి. ముందు ఎండుమిరపకాయలు మిక్సీ కొట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఎండుమిరపకాయలు మిక్సీ కొట్టేయండి. ఉప్పు ఎండుమిరపకాయలు కలిపి ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకొని కొంచెం బెల్లం వేసుకునండి. బెల్లము ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. సాల్ట్ చూసి అప్పుడు వేసుకుందాము. కావాలంటే కొంచెం జోరుగా ఉండాలంటే కొంచెం చింతపండు నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నలిగిపోయిందండి మిక్సీ, పచ్చడి నలిగిపోయింది. ఇప్పుడు ఒక దాంట్లోకి తీసుకుందాము. ఈ మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఉప్పు తీపి అవి మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు తాలింపు అండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపు పెట్టామండి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేద్దామండి. తాలింపు అయిపోయిందండి. కొంచెం కలుపుకొని పుదీనా పచ్చడి రెడీ అయ్యిందండి. ఇది అన్నంలోకి, చపాతీ, రోటీల్లోకి, ఇడ్లీలోకి బాగుంటుంది.